ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో శక్తి టీం సభ్యులు ఏలూరు అమీనాపేటలో శ్రీ సురేష్ బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో, సిఆర్ రెడ్డి బీఫార్మసీ కాలేజీల్లో మరియు అన్ని ప్రాంతాల్లో ఉన్న స్కూల్లో విద్యార్థులతో మహిళా చట్టాల పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విషయాలపై మహిళా ఎస్ఐ నాగమణితో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ అడ్మిన్ దసరా పండుగ సందర్భంగా సుమారు 10 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవుల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ విద్యా సంబంధమైన విషయంలో విద్యార్థిని విద్యార్థులకు ప్రేరణ కలిగించేలాగా మెరుగైన మార్కులు సాధించాలంటే ప్రతి ఒక్కరూ చదివే సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి వారికి అవగాహన అయ్యే విధంగా తెలియజేశారు. శక్తి యాప్ ఒక ఆత్మవిశ్వాసానికి కలిగి ఉండటానికి నిదర్శనమని, మహిళలు ఎక్కడ ఉన్నా సురక్షితంగా ఉండేందుకు పోలీస్ శాఖ తీసుకున్న అద్భుతమైన చర్యని ప్రతి మహిళ తమ ఫోన్లో ఈ యాప్ను తప్పనిసరిగా ఉంచుకోవాలని ఏలూరు జిల్లా శక్తి టీం సభ్యులు విద్యార్థులకు ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రధానోపాధ్యాయులు స్రవంతి, వైస్ ప్రిన్సిపల్ ప్రసాద్, ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ మహిళా ఎస్ఐ నాగమణి, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళకి మోటార్ సైకిల్స్ ఉంటాయి, మీ ఫాదర్కు లేకపోతే మీ బ్రదర్స్కు. సో ముఖ్యంగా మీరు ఈ రెండు తరగతులు ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఆడవారు ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్కి ఒక చెప్తారు మీకు ఒక పావు గంట అరగంట సేపు. ముఖ్యంగా మగపిల్లలు, మీరు ఈ 11 రోజులు మీకు ఒక టైం టేబుల్ ఉండదు కాబట్టి, యూజువల్గా అయితే మాకు స్కూల్ ఉంటుంది కాబట్టి మీరు గదే పనికి మళ్ళీ 8:30కే బయలుదేరడం, 8:30కే బయలు
వచ్చి మీ పేరెంట్స్కి తెలియజేయండి. మీకు కాంటాక్ట్ నెంబర్స్ తెలుసు కదా, పోలీసులది తెలుసా? ఎంత? Women safety emergency number 112, ఓకేనా? ఉమెన్ సేఫ్టీ నెంబర్ మనకు ఉంది కదా, 181. అదే చిన్నపిల్లలకి సంబంధించి పెళ్ళిళ్ళు అలాంటివి ఏమైనా చేశారనుకో, ఆ నెంబర్ తెలుసా? చైల్డ్ లైన్ ఎంత?
మీరు ఈ 11 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి అనే దానికోసమే కేర్ఫుల్గా ఉండాలి. మీరు ఎటువంటి మీకు అపాయం మీరు వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కొంచెం మీరు గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవాలి. అంటే ఆ అమ్మాయి కన్నా 3 సంవత్సరాలు చిన్న పిల్ల. మీ పాఠ్యపుస్తకాల్లో ఉన్నాయి అందంగా నువ్వు ఈ రోజు రాసిన దానికి మళ్ళీ 10వ రోజు తర్వాత రాసిన దానికి తేడా చూస్తావు. చాలా చక్కగా ఉంటుంది. Thank you, thank you.
ఏ ఉద్యోగం కావాలన్నా సరే, కానిస్టేబుల్ ఉద్యోగం. మీ ఫ్రెండ్స్ తోటి కలిసి బయటకు వెళ్ళేటప్పుడు, మీ బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు, మహాత్మా గాంధీ తెలుసు కదా మీకు అందరికీ. ఆయన రాసిన రాత ఆయనకి అర్థమయ్యేది కాదు. ఎవరో మన డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు చూడు, అదే డాక్టర్ గారు చెప్తాడు, డాక్టర్ గారు. సో అప్పుడు ఆయన ఏం చేశాడంటే